శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం అభివృద్ధి పనులకు గాను బిర్లా ఏవన్ సిమెంట్ సంస్థ వారు అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో భాగమైన సందర్భంగా వారి యొక్క మొదటి సిమెంట్ లోడ్ సుమారు రెండు లక్షల విలువ గల సిమెంట్ బస్తాలను ఆ సంస్థకు చెందిన అధికారులు ఈ రోజు విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కె వినోద్ గారు, ఇంజనీరింగ్ విభాగానికి చెందిన assistant engineer, deputy executive engineer మరియు ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వతైవావిచాచలిః ఇంద్రైవ
ధ్రువో బృహస్పతిః అయం ముహూర్తః సుముహూర్త.
అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఐరవ భోగే పరేద బాహుంజాయ హేతం పరివాధమానః హస్తజ్ఞో విశ్వావజనాని విద్వాన్ కమాన్ కమాగో సంపరిపాదవిశ్వతః హరిద్రాచూర్ణం సమర్పయామి.
విద్వాన్ హరిద్రాచూర్ణం సమర్పయామి.
యా గంగోరీ సుగంధ పరిమళ పటవాస ద్రవ్యాన్ని సమర్పయామి.
సుగంధ ద్రవ్యాణి సమర్పయామి.
నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. సంతతకం శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సంతతగం శ్రీరస్తు సమస్త సర్వంగళాని భవంతు.
నమః పార్వతీపత.
త్రిగోత్రం ప్రజా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతే యవుషేన దేవం వేద.
ప్రజయా పశుభిర్మిథునేత్యారుతేజు శ్రీవం యౌచైన దేవం వేద
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ.
శతరాజు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సేవేంద్రియే ప్రతిష్టతి.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాజరాజేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
రాజరాజేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్యతా సిద్ధిరస్తు.
Thank you
okay,
Ramesh. Okay.
నేను పంపిస్తా. వచ్చినాయా? వచ్చినాయి. ఓకే. ఓకే.
So ఇంతకుముందు మన C K Birla group Birla A one product ఏదైతే ఉందో ఇప్పుడు అదానీ గ్రూప్లో ఒక భాగం అయిపోయింది. సో అదానీ గ్రూప్లో టేక్ ఓవర్ అయ్యాక సో మన ఫస్ట్ వెహికల్ ఫస్ట్ సిమెంట్ లారీని మనము ఈ వేములవాడ పుణ్యక్షేత్రం, లైక్ తెలంగాణలో పెద్ద పుణ్యక్షేత్రమైన వేములవాడకు డెవలప్మెంట్ పర్పస్గా డొనేట్ చేయడం జరుగుతుంది. సో దీని అప్రాక్సిమేట్ వాల్యూ వచ్చేసి ఒక రెండు లక్షల రూపాయల వరకు ఉండొచ్చు.